ఒక కుర్రవాడు అమ్మాయిల వెనక వెళుతూ కొంటె పాటలు పాడుతున్నాడు, పోకిరీ పాటలు పాడుతున్నాడు, పోకిరీ మాటలు మాట్లాడుతున్నాడు, సరసోక్తులు విసురుతున్నాడు. ఎవరో ఒక పెద్ద ఆయన, ఎవరో ఒక ఆయన వచ్చి, బాబు ఎందుకు అలా వాళ్ళని నడిపిస్తున్నావు, నువ్వు కూడా స్టూడెంట్వే కదా, చక్కగా వెళ్ళి చదువుకోవచ్చు కదా అని అంటే సీరియస్గా చూశాడు. అని చెప్పి అన్నాడు. మళ్ళా వాళ్ళ వెనకాల వెళ్తూ పనికిమాలిన పాటలు పాడుతూ, ద్వంద్వార్థాలతో కూడిన పాటలు పాడుతూ, సరసోక్తులు విసురుతూ ఉంటే మళ్ళీ ఆయన, బాబు ఎందుకయ్యా వాళ్ళతో నీకు కూడా సిస్టర్స్ ఉండి ఉంటారు కదా, వాళ్ళ వెనకాల ఎవరైనా ఇలా పడితే నీకు బాధ అనిపిస్తుంది కదా, వాళ్ళు వదిలేసేయ్యా. పాపం ఆయన పట్టించుకోలే. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వాడు వెళ్ళి ఒక అమ్మాయి భుజం మీద చేయేసి వస్తావా అన్నాడండి. ఎక్కడి నుంచి వచ్చిందో ఒక బలమైన హస్తం వచ్చిందండి, చంప మీద కొట్టిందండి. చెయ్యి వేసినోడు కాస్త అమాంతంగా కింద పడి గిలగలా గిలగలా కొట్టుకుంటున్నాడండి. చెంప పట్టుకుని, చచ్చేలా కొట్టావేంటయ్యా, చంపేస్తా, ఎవడా నువ్వు, నీలాంటి వాడిని పట్టుకోవడానికి వచ్చిన పోలీసు వాడిని. మఫ్టీలో వచ్చాడండి. ఇంకొంచెం సరిహద్దులు దాటి మీద భుజం మీద చేయేసి వస్తావా అని అంటే ఏమైంది? ఒక్క దెబ్బతో నేలమట్టం చేశాడు. ఆ ప్రభువు అంతకంటే సిన్సియర్ ఆఫీసర్, ప్రపంచం అంతటినీ పరిపాలిస్తున్నాడు. ఆయన మొదటిసారి నిన్ను కొట్టలేదని, రెండోసారి నిన్ను కొట్టలేదని, మూడోసారి నిన్ను కొట్టలేదని, ఇక కొట్టడని, కొట్టలేడని నువ్వు అనుకుంటున్నట్లయితే అది కేవలం నీ అవివేకం. ఒక్క దెబ్బ చాలు, నేలమట్టం అయిపోతాం. కానీ తట్టుకోలేవని, భరించలేవని, ఒక్క దెబ్బ కొడితే పాతాళంలో కళ్ళు తెరుస్తావని, అలా తెరవడం ఆయనకి ఇష్టం లేక ఓపికతో బాగుపడతావని, మనసు మార్చుకుంటావని ఎదురు చూస్తున్నాడు.